లక్ష్మి గారు, దసరాలో శమీ పూజ అని చేస్తారు. దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
శమీ పూజ చేస్తారు దసరాలో. ఎప్పుడు అంటే దీన్ని పార్వేట అని కూడా అంటారు.
ఉమ్.
సాయంత్రం పూట చేస్తారు.
ఉమ్.
దసరా మధ్యాహ్నం అంతా మనం పండగ చేసుకుంటాము, సాయంత్రం శమీ పూజ చేస్తారు.
ఉమ్.
ప్రదోష సమయానికి చేస్తారు. ఆ శమీ చెట్టుకు చేస్తారు. ఎందుకు చేస్తారంటే విజయానికి సంకేతంగా చెప్తారు చేస్తారు.
ఉహు.
అంటే అమ్మవారు ఈ రాక్షసులందరినీ కూడా సంహరించింది ఒకటైతే, ఇంకొకటి మహాభారతంలో చూస్తే వారు అందరూ కూడా పాండవులు తమ యొక్క ఆయుధాలన్నింటినీ కూడాను వాళ్ళు వనవాసానికి వెళుతున్నప్పుడు ఈ శమీ చెట్టు పైననే పెట్టారట. పెట్టి విజయాన్ని సాధించారట.
ఉహు.
అందుకు విజయ సంకేతంగా చెప్తారు.
ఉహు. ఉమ్.
అంతేకాకుండా రావణాసురుణ్ణి చంపినందుకు కాను రాముడు రావణాసురుణ్ణి చంపారు, అందుకు కూడా ఈ శమీ వృక్షమే ఈ రోజునే దశమి రోజే జరిగింది, అందుకని కూడా శమీ పూజ చేయాలని కూడా చెప్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే మహాభారత కథల ప్రకారం కనుక మనం చూసినట్టయితే మహాభారతంలో ఉన్నటువంటిది ఇది.
ఉమ్.
వాళ్ళు చే వనవాసంకి వెళ్ళేటప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధాలన్నింటినీ కూడా మనం ఎక్కడ భద్రపరిస్తే జాగ్రత్తగా ఉంటాయా అని ఆలోచించారట.
ఉమ్.
ఆలోచిస్తే వారు వెళ్తున్న దారిలో ఈ శమీ వృక్షం ఉందట.
ఉమ్.
ఆ శమీ వృక్షం పైన ఈ ఆయుధాలన్నింటినీ అస్త్రాలన్నింటినీ కూడా దాచిపెట్టారు.
ఉమ్.
అందుకు వారికి విజయం సంకేత విజయం లభించింది కాబట్టి అందుకు సంకేతంగా మనం కూడా ఈ రోజున శమీ పూజ అనేటటువంటిది చేయటం. అదే కాదు, వాళ్ళ ఆయుధాలను దాచిపెట్టారు కదా, అందుకని ఆయుధ పూజను చేస్తారు ఈ రోజున.
ఉమ్. ఉహు.
ఎవరైతే వారి ఒక మిషనరీస్ ఉంటాయి చూడండి, పెద్ద పెద్ద కంపెనీలు, వాటిలన్నింటినీ కూడా షట్ డౌన్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
షట్ డౌన్ చేసి ఆ వాటిలన్నింటినీ కూడా పూజ చేస్తారు. మన వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే, మనం నడిపే మిషన్ ఉంది కదా, కారో బైకో ఏది ఉంటే అది, వాటికి కూడా వాహన పూజ అనేటటువంటి పేరుతో మన వాళ్ళు కూడా అంటే సురక్షితంగా అన్నీ బాగుంటాయి, ఏ ఏ యాక్సిడెంట్లు ఇలాంటివి ఏమీ లేకుండా అందరూ బాగుంటారని చెప్పి ఈ విజయదశమి రోజున ఇట్లా పూజ చేయటం అనేటటువంటి లిఫ్టులకు కూడా చేస్తారు.
ఉమ్. వాహన పూజ కింద. ఉమ్. ఉమ్. అవునా అండి? ఆ.
లిఫ్టులకు కూడా చేస్తున్నారు. ఎందుకనంటే ఏవో మధ్యలో ఆగిపోతే ఏమవుతుందో అని వాటికి కూడా, అది కూడా ఒక రకమైన పనిముట్టే కదా మరి, అది మిషనే కదండి, అందుకని వాటికి కూడా చేస్తున్నారు.
అవునండి. ఉమ్.
ఇప్పుడు అన్నిటికీ కూడా చేస్తున్నారు, మంచి పని అది అట్లా చేయటం వల్ల.
ఉమ్.
అందుకు కానీ ఇక్కడ ఈ రోజున శమీ పూజ చేయాలి. శమీ వృక్షం చుట్టూ కూడా తిరుగుతూ మూడుసార్లు శమీ శమైతే పాపం శమీశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పి ఈ శ్లోకాన్ని ముమ్మార్లు చెప్పుకొని మూడు సార్లు తిరగండి అని చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా చేయటం వల్ల మనకి అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అవుతాయి, మనం విజయపదం వైపు నడుస్తాము అని చెప్పి, ఇది పేరే విజయదశమి కదా, అది విజయదశమి ఉన్నటువంటి ఆంతర్యం.
ఉమ్.